అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, మాయ చాలా శక్తివంతమైనది, దానితో చాలా జాగ్రత్తగా ఉండాలి. మనము బ్రహ్మను ఒప్పుకోము, మాకు నేరుగా శివబాబాతోనే సంబంధం అని ఎప్పుడూ అనుకోరాదు. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, ఎటువంటి పిల్లలపై స్వతహాగా అందరికీ ప్రేమ కలుగుతుంది? ఎవరైతే మొదట ప్రతి విషయాన్ని స్వయం ఆచరణలో ఉంచి తర్వాత ఇతరులకు చెప్తారో వారిపై స్వతహాగా అందరికీ ప్రేమ కలుగుతుంది. జ్ఞానాన్ని స్వయంలో ధారణ చేసి ఆ తర్వాత అనేక మందికి సేవ చేయాలి. అప్పుడు అందరి ప్రేమ లభిస్తుంది. స్వయం తాము చేయకుండా ఇతరులకు చెప్తే వారి మాటలు ఎవరు వింటారు? వారు పండితుని వలె అయిపోతారు. తండ్రి పిల్లలను అడుగుతున్నారు, పరమాత్మ ఆత్మలను అడుగుతున్నారు. మేము పరంపిత పరమాత్మని సన్ముఖంలో ఉన్నాము అని బాబాకు తన సొంత రథము లేదు అని నిశ్చయం నిశ్చయం ఉంది కదా. ఈ భ్రుకుటి మధ్యలో తండ్రి నివసిస్తున్నారు, తండ్రి స్వయంగా చెప్తున్నారు. అరే చింటూ, మాయ ఎంత శక్తిశాలిది అంటే ఒక్కసారిగా ముఖమును తిప్పేస్తుంది. ఇప్పుడు మన ముఖము శివబాబా మళ్ళీ చక్కగా చేశారు. మనము నా సన్ముఖంలో కూర్చొని ఉన్నారు, మీరు నా సన్ముఖంలో కూర్చొని ఉన్నారు. మరి బ్రహ్మ బ్రహ్మదేమి లేదనే వారి గతి ఏమవుతుంది? దుర్గతి పాలవుతారు. ఓ గాడ్ ఫాదర్ అని మానవులు పిలుస్తారు. అయితే గాడ్ ఫాదర్ వింటారా? ఓ ముక్తిదాత రండి అని పిలుస్తారు. అక్కడ నుండే ముక్తిని ఇస్తారా? కల్పకల్పము పురుషోత్తమ సంగమ యుగంలోనే తండ్రి వస్తారు. ఎవరిలో వస్తారో వారినే మర్చిపోతే, విస్మరిస్తే దానిని ఏమనాలి? అన్న బాబా చెప్తున్నారు, యుద్ధ సన్నాహాలు పూర్తి అవ్వనంత వరకు కర్మాతీత అవస్థ తయారవ్వదు. ఒకవైపు యుద్ధము యుద్ధము కొరకు ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి, మరొక వైపు కర్మాతీత స్థితి వస్తుంది. బాబాతో సంపూర్ణ సంబంధం ఉంటుంది. యుద్ధము పూర్తి అవుతుంది, బదిలీ అయిపోతారు. మొదట రుద్రమాల తయారవుతుంది. ఈ రసాయన యుద్ధము పూర్తి అవుతుంది, బదిలీ అయిపోతారు. మొదట రుద్రమాల తయారవుతుంది. ఈ విషయాలు ఇతరులకు ఎవరికీ తెలియదు. ఈ ప్రపంచం పరివర్తన అవ్వాలి అని మీరు అర్థం చేసుకున్నారు. ఈ ప్రపంచము ఇంకా నలభై వేల సంవత్సరాలు ఉంటుంది అని వారు భావిస్తారు. వినాశనం కూడా ఇక్కడ సమీపంలో ఉంది అని మనకు తెలుసు, భావిస్తాము. మనము తక్కువ మంది ఉన్నాము, వారు ఎక్కువ మంది ఉన్నారు. అందువలన మనం చెప్పేది ఎవరు అంగీకరిస్తారు? మీ సంఖ్య ఎక్కువైనప్పుడు మీ యోగ బలము ద్వారా ఇతరులు ఆకర్షింపబడి వస్తారు. మీలోని వికారాల తుప్పు ఎంతగా తొలగిపోతుందో అంత బలము చేరుకు చే చేకూరుతూ వస్తుంది. తండ్రి అన్నీ తెలి తెలిసిన వారిని కాదు, కానీ అందరి స్థితులు వారికి తెలుసు. తండ్రి పిల్లల స్థితిని తెలుసుకోలేరా? వారిని వారికి అంతా తెలుసు. ఇప్పుడు ఇంకా కర్మాతీత స్థితి రాలేదు. చాలా కఠినమైన పెద్ద తప్పులు కూడా జరిగే అవకాశం ఉంది. మహారథుల ద్వారా కూడా జరుగుతాయి. అరచింటూ మనం ఇప్పుడు ఈ దుఃఖధామం నుండి సుఖధామానికి వాపస్ వెళ్తామని, అలా వెళ్లేందుకు వారిని స్మృతి చేయాలని పిల్లలైన మనము భావిస్తాము. తండ్రి కూడా ప్రపంచ పరివర్తన అవ్వాల్సినప్పుడు సంగమ యుగంలో వస్తారు. పిల్లలైన మనలో సర్వ దుఃఖాల నుండి విడిపించి నూతన ప్రపంచ నూతన ప పవిత్ర ప్రపంచానికి తీసుకువెళ్లేందుకు నేను వచ్చాను అని తండ్రి చెప్తున్నారు. పావన ప్రపంచంలో కొంతమంది మాత్రమే ఉంటారు. ఇక్కడ చాలా మంది ఉన్నారు, పతితులుగా ఉన్నారు. అందుకే ఓ పతిత పావన అని పిలుస్తారు. కానీ ఈ చీచే ప్రపంచంలో నుండి మనల్ని ఇంటికి తీసుకువెళ్ళమని మహాకాలుని పిలుస్తున్నాము అని భావించరు. బాబా అన్న తండ్రి అర్థం చేయిస్తున్నారు. పిల్లలైన మనము సుఖశాంతుల స్తంభాలు. మనము చాలా రాయల్గా ఉంటాము. మన మనకంటే రాయల్గా ఉండేవారు ఈ సమయంలో ఎవరు ఉండరు. కనుక మనము అనంతమైన తండ్రి పిల్లలం కదా, ఎంతో మధురంగా వ్యవహరించాలి. ఎవరికి దుఃఖమును ఇవ్వరాదు. లేకుంటే చివరి సమయంలో వారే గుర్తుకు వస్తారు, శిక్షలు అనుభవించాల్సి వస్తుంది. తండ్రి చెప్తున్నారు, ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి. పిల్లలకు సూక్ష్మవతనంలో బ్రహ్మ సాక్షాత్కారము అవుతుంది. అందువలన మనం కూడా అలా సూక్ష్మవతన వాసులుగా అవ్వాలి. మూగి సైగలు అభ్యసించడం, చాలా తక్కువ మాట్లాడాలి, మధురంగా మాట్లాడాలి. ఇలా పురుషార్థం చేస్తూ చేస్తూ మీరు శాంతి స్తంభాలుగా అవుతారు. మీకు నేర్పించేవారు తండ్రి, మీరు మళ్ళీ ఇతరులకు నేర్పించాలి. భక్తి మార్గము, శబ్ద మార్గము. ఇప్పుడు మనము సైలెన్స్గా అవ్వాలి. అరే చింటూ బాబా హోంవర్క్ ఏమిస్తున్నారంటే చాలా రాయల్గా మధురంగా వ్యవహరించాలి. శాంతి సుఖములు ఇచ్చే స్తంభాలుగా అయ్యేందుకు చాలా తక్కువగా మధురంగా మాట్లాడాలి. సైగల భాషను అభ్యసించాలి. శబ్దంలోకి రాకూడదు. స్వయంలో దైవీ నడవడికలను అలవరుచుకోవాలి. లజ్జావతి ఆకు అనగా అతిపతి ఆకుగా అవరాదు. యుద్ధానికి ముందే కర్మాతీత స్థితిని చేరుకోవాలి. నిర్వికారులుగా అయ్యి నిర్వికారులుగా చేసే సేవ చేయాలి. అన్న బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే పవిత్రమైన ప్రేమ యొక్క పాలన ద్వారా అందరినీ స్నేహ సూత్రంలో బంధించే మాస్టర్ స్నేహ సాగర బాబా. ఎప్పుడైతే స్నేహ సాగరుడు మరియు స్నేహ సంపన్నమైన నదుల మేళా జరుగుతుందో అప్పుడు కూడా అప్పుడు నది కూడా తండ్రి సమానం మాస్టర్ స్నేహ సాగరంగా అయిపోతుంది. అందువలన విశ్వంలోని ఆత్మలు స్నేహం యొక్క అనుభవం ద్వారా స్వతహాగా సమీపానికి వచ్చేస్తాయి. పవిత్రమైన ప్రేమ లేక ఈశ్వరీయ పరివారం యొక్క పాలన అయస్కాంతం వలె స్వతహాగానే ప్రతి ఒక్కరిని సమీపంగా తీసుకొస్తుంది. ఈ ఈశ్వరీయ స్నేహము అందరినీ సహయోగులుగా చేసి ముందుకు వెళ్ళే సూత్రములో బంధిస్తుంది. సంకల్పము, మాట, సమయము, గుణాలు మరియు శక్తుల ఖజానాలను జమ చేసుకుంటే వీటి సహయోగము లభిస్తూ ఉంటుంది అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.